విద్యార్థినీయులారా,
Embodiments of love, boys and girls, students.
విద్య యొక్క విశేషమును గుర్తించిన తర్వాతనే విద్యార్థులను చెప్పడానికి వీలవుతుంది.
You can call yourself a student if only you know the significance of education.
విద్య అనగా కేవలము గ్రంథ పరిచయం మాత్రమే విద్య కాదు.
Education does not mean mere acquisition of knowledge from books.
ఇది బుకిష్ నాలెడ్జ్ అంటారు.
This is called bookish knowledge.
కానీ ఇందులో అనేక మంది ప్రవీణులుగా ఉంటున్నారు,
In this bookish knowledge, many experts are there.
ఎంతమందో మేధావులుగా మారినారు,
There are many intellectuals too.
గొప్ప పండితులుగా రూపొందింపు చేశారు.
And we have got very high scholars.
కానీ ఈ విధమైనటువంటి విద్య చేత ఈ పండితులు కానీ, ఈ విద్యావంతులు కానీ, ఈ మేధావులు కానీ జగత్తుకు ఏమి పని చేస్తున్నారు?
Being a scholar, being an intellectual of eminence, what is that he's doing to the community?
సమాజంలో పుట్టి, సమాజంలో పెరిగి, సమాజం ద్వారా ఇంత విద్యను నేర్చి సమాజంలోకి ఏమి సేవ చేస్తున్నారు?
Having been born in society, having grown in society, having acquired education from the society, what is it that he's doing in turn to the society?
సమాజమునకు దీని కృతజ్ఞత తెలుపుకొనుకున్న చదివిన చదువంత ప్రయోజనమేమిటి?
If one does not express gratitude to the community and society, what for is the education?
ఈనాటి విజ్ఞాన శాస్త్రము తనను తప్ప సర్వమును కూడా ఎరుగుతూ ఉండాలి.
The scientific knowledge today will make you know everything in the outer world excepting your own self.
ఈ చరాచర ప్రపంచమునందు ఉండినటువంటి యొక్క సర్వ విషయములు కూడాను మానవుడు గుర్తించడానికి ప్రయత్నిస్తున్నాడు.
Man is making every effort to know everything present in the outside world.
ఇది అంతైకుడిని కేవలము భౌతికమైనటువంటి విద్యలు, లౌకికమైన విద్యలు.
This is all the physical knowledge, the secular knowledge.
ఇన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి తనను తాను తెలుసుకోలేకపోతున్నాడు.
Having known everything, he is not able to know his own self.
ఇది ఏ ముఖ్యమైనటువంటి విషయము.
This is the important factor.
తనను తాను తెలుసుకుని ప్రవర్తించేటువంటి యొక్క వ్యక్తి యొక్క సంబంధమే నిజమైన సంబంధము.
True relationship is established if only you understand your innate nature.
ఏ వ్యక్తిని చూసినా కానీ who are you, who are you, who are you అని ప్రశ్నిస్తున్నాడు. కానీ who am I అనేటువంటి ప్రశ్నకు మాత్రము చోటు ఇవ్వటం లేదు.
Whomsoever you meet, you go on questioning, who are you? But you don't put a question to yourself, who am I?
ఒకటి భౌతికము, రెండవది పారమార్థికము.
One is physical, other is spiritual.
కనుకనే ఈ భౌతికమైన కూడాను పారమార్థికమైనటువంటిది ఉండినప్పుడే రెండింటి యొక్క సన్నిహిత సంబంధ బాంధవ్యం చేతనే మానవత్వం వికసిస్తుంది.
There should be intimate relationship between the physical and spiritual aspects. Then only the interrelationships would blossom.
కేవలము భౌతికమైనటువంటిది ఒక విధమైనటువంటి negative,
The physical knowledge is negative.
కానీ తనను తాను తెలుసుకునేటువంటి తత్వము positive.
The knowledge of the self is positive.
ఈ నెగిటివ్ పాజిటివ్ రెండింటి యొక్క సన్నిహిత సంబంధ బాంధవ్యం చేతనే మానవత్వం వికసిస్తుంది, ప్రకటిస్తుంది.
The human personality blossoms, shines forth if there is happy blend of the positive and the negative.
మానవుని దయామయునిగా మార్చాలి.
In fact, you should be transformed into compassionate one.
ఇట్టి దయామయుడిగా మార్చినటువంటి విద్యలు మనకెందుకు?
If you are not compassionate, what for is this education?
ఈనాటి విద్యలన్నీ కూడాను కేవలం హృదయమును కఠిన రూపంగా మారుస్తుండాలి.
The modern education is making you very tough and hard.
మానవుడు మేధాశక్తిని ఎంత అభివృద్ధిగా గావించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడో ఆ విధంగానే హృదయాన్ని కూడా నువ్వు విశాలం చేయడానికి తగిన కృషి చేయాలి.
Just as you want to grow in the field of the intellect, you see that your heart also melts and expands.
హృదయ విశాలతనే తెలుసుకొనకుండినా ఈ మేధాశక్తి ప్రయోజనం ఏమిటి?
If you do not understand what for is this intellectual faculty,
కనుక హృదయంతో పాటు కేవలము మానసిక ప్రవర్తన కూడాను మారాలి.
so along with the heart, the mind also should transform.
ప్రాచీన కాలం నుండి
Since ancient times,
మన భారతదేశమునందు ఈ విద్యా విధానంలో అనేక విధమైనటువంటి మార్పులు కూర్పులు చేస్తూ వచ్చారు మహనీయులు.
in Bharat, noble souls have made repeated attempts bringing sort of modifications, alterations, changes in the education field.
కానీ విదేశీయులు భారతదేశంలో ప్రవేశించిన పూర్వము
Before foreigners stepped here,
universities అనేటువంటిది 5, 6 ఉండేటువంటివి.
there were about 5 to 6 universities only.
ఒక్కొక్క యూనివర్సిటీ కూడాను ఒక్కొక్క సబ్జెక్టును మాత్రమే లక్ష్యం నందుంచుకొని తద్వారా మానసిక సంబంధమైనటువంటి యొక్క విశాలతను పెంచుకుంటూ వచ్చేటువంటి వారు.
Each university had one speciality, helping in the blossoming of the mental faculty in full.
మొట్టమొదట కాశీ.
The first one, Kasi, Benares.
ఈ కాశీలో అభిమాన శాస్త్రం అనేటువంటిది ఒక వ్యాకరణము. కాశీ విశ్వవిద్యాలయంలో,
The Benares University, grammar is the main subject, taught subject.
Kashmir విశ్వవిద్యాలయం నందు అలంకారము అనేటువంటి ఒక విశ్వ విద్యను అభివృద్ధి పరుచుకుంటూ వచ్చారు.
In fact, the ancient sciences, Alankara Shastra, one subject was developed.
ఇదే విధంగానే
Another,
Ujjaini విశ్వవిద్యాలయం నందు
in Ujjaini University,
గణిత శాస్త్రమును అభివృద్ధి పరుచుకుంటూ వచ్చారు.
mathematics was speciality.
Takshashila ఇంకొక విశ్వవిద్యాలయము.
Another university, Takshasila University.
ఈ తక్షశిల విశ్వవిద్యాలయమునందు
In this Takshasila University,
ఒక విధమైన ఆయుర్వేదము అనేటువంటి యొక్క అభిమాన శాస్త్రమును అభివృద్ధి పరుచుకుంటూ వచ్చారు.
Ayurveda, the medical science, was speciality.
ఇంతియే కాకుండా
Not only this,
ఈ యొక్క యూనివర్సిటీ యందు నీతి నిజాయితీలను పెంచినప్పుడే మానవ జాతి ఒక ఉన్నత స్థితిని పొందుతుందని చింతించారు ఈ యొక్క విశ్వవిద్యాలయం వారు.
the university authorities felt that the morality and integrity are absolutely essential for the total personality.
ఇంతియే కాకుండా నిత్య జీవితమునందు సత్య మార్గముతో తమ వృత్తులను అభివృద్ధి పరుచుకునే నిమిత్తమై
In order
కమ్మరి కుమ్మరి ఇత్యాది విద్యలన్నీ కూడాను ఒక పై భాగంగా భావించుకొని అందరికీ బోధిస్తూ వచ్చారు.
to tread a rightful, truthful path in life, the vocational subjects are also taught, like carpentry and blacksmith, the other subjects like that.
నిత్య జీవితంలో అవసరం లేనటువంటివన్నీ చదివి ప్రయోజనం ఏమిటి?
What is the fun of reading those subjects which are not useful in daily life?
వారి వారి వృత్తులకు సంబంధించినటువంటి యొక్క పనులన్నీ కూడా నేర్చుకోవాలి.
In fact, you should know the professional skills as well.
ఇంతియే కాకుండా సంగీతము, సాహిత్యము, నృత్యము ఇత్యాదంతా కూడాను నాట్యకళలు కూడాను పోషించుకుంటూ వచ్చారు.
Not only this. And they also fostered and encouraged the fine arts like dance and the music and literature.
ఈ విధంగా విచారణ చేస్తే ఒక 6, 7 విశ్వవిద్యాలయాలు మాత్రమే ఆనాడు ఉన్నటువంటివి.
In those days, at the most, 6 to 7 universities existed.
ఈనాడు వందల కొద్దీ పెరిగిపోయినాయి.
Today we have hundreds of universities.
కానీ ఈ పెరిగిపోయినటువంటి విశ్వవిద్యాలయం వల్ల మనం నేర్చుకున్నటువంటి సత్యం ఏమిటి?
With all the increasing number of the universities, what truth we have understood and learned, what help we have done to society,
దేశమునకు చేసేటువంటి ఉపకారం ఏమిటి? సమాజం యొక్క సంక్షేమాన్ని కోరడానికి ఆధారాలు ఏమిటి?
what is the proof to demonstrate that we work for the advancement of the society?
కానీ ఈ ఆధునిక విద్యలన్నీ కూడా అభివృద్ధి అయిపోయి
With the development of the modern education,
నిజమైనటువంటి ఆత్మ విద్యలన్నీ క్షీణించిపోయినాయి.
the knowledge of the self declined.
ఈనాడు విద్యకు ఎడ్యుకేషన్ అంటారు.
Vidya is called education.
Education అంటే ఏమిటి?
What is meant by education?
ఇది కేవలము ఎడ్యుకేర్ అనేటువంటి యొక్క పదము నుంచి, ఆంగ్ల భాష నుంచి వచ్చింది.
Education is the derivative of educare.
Educare, educare అనగా ఏమిటి?
What is meant by educare?
లోపల నుండి బయటికి త్రివ్వటమే.
The word educare meant to bring out, to bring forth, forward.
ప్రతి ఒక్క శక్తి కూడాను మానవుని యందు అంతర్భూతమై ఉంటున్నాయి.
Every power, faculty is latent in you.
నైతిక, భౌతిక, ధార్మిక, ఆధ్యాత్మిక, లౌకిక అన్ని శక్తులు కూడాను మానవుని యొక్క అంతర్భూతమై ఉంటున్నాయి.
All powers, the physical, the moral, intellectual, spiritual, ethical, all values are in you.
ఇట్టి పవిత్రమైనటువంటి యొక్క విద్యలను మనం తెప్పించుకొని తద్వారా సమాజం యొక్క సంక్షేమాన్ని మనం కోరాలి, చేయాలి.
We should acquire that sacred education and serve the society.
ప్రేమ స్వరూపులైన విద్యార్థి విద్యార్థినీయులారా, విద్య వల్ల మనం సంపాదించేటువంటి ధనం కాదు గొప్పది.
It's not the money that you earn that's important.
విద్య వల్ల మనకు ఆనందాన్ని అందించేటువంటి యొక్క మార్గాన్ని మనం వివరించాలి.
And we should tread along the path which will make you blissful by acquiring knowledge.
మనకు ఆనందమే లేనటువంటి ఉద్యోగంలో ఎంత ధనం వచ్చి ప్రయోజనం ఏంటి?
What for is the job and the money if you are not happy?
ధనము వచ్చినంత మాత్రం మనకు సుఖం కాదు.
You cannot be happy by earning money.
ఏమి ప్రయోజనము?
What is the use?
ఈనాడు ధనం కోసమని ప్రతి మానవుడు కూడా తిరుగుతూ ఉంటున్నాడు.
Today everyone is going round amassing money.
భూమి సూర్యుని చుట్టూ,
And earth revolves round the sun.
మనిషి ధనము చుట్టూ గిరగిరాగిర తిరుగుతుంటాయా.
Money, man revolves round the money, around, round and round.
ఏమిటి ధనం చుట్టూ తిరగటం? మనము
Should you go around the money?
ధనం బెగ్గర కూడా సంపాదిస్తాడు.
Beggar also can earn money.
ఇది మనకు ధనం కావాల్సింది.
Is that the money necessary?
గుణధనం కావాలి మనకు.
And we need the wealth of virtue.
ఈ గుణధనము లేకపోవడం చేతనే అహంకారము, ఆడంబరము ఇదంతా పెరిగిపోయి మానవత్వమే నాశనమైపోతుండాలి.
Because we don't have this wealth of virtue, we are full of ego, pride, pomp, aggrandizement.
మానవతా విలువలు ఏమిటో వాడు గుర్తించుకోవడానికి ప్రయత్నించడం లేదు.
He is not able to know what human value is.
చెప్పాను, చదవటము, వ్రాయటము, ఉద్యోగాలు చేయటము, ధర్మం సంపాదించటము ఇవన్నీ తల నుంచి వచ్చేటువంటి ప్రవృత్తి లక్షణాలు.
The eating and the writing, doing a job, they are products of the head.
కానీ రెండవది మనం బయటకు తీయవలసింది ఏమిటి? దయ, ప్రేమ, సహనము, శాంతి, ఇలాంటివన్నీ మన లోపల నుంచి రావాలి.
We have to bring out the latent qualities like compassion, the love, forbearance.
A compassion లేదు, Only fashion మాత్రం బయలుదేరింది.
There is no compassion. No compassion, you see only passion.
Compassion ఉంటుండాలి ముఖ్యము. ఈ కంపాషన్ అంటే కరుణ, దయ, ఈ రెండింటి కూడా హృదయం నుండి ఆవిర్భవించాలి.
Compassion should come out of one's own heart.
తోటి మానవులను మనం గౌరవించాలి,
We should respect everybody.
తోటి మానవులను ప్రేమించాలి, తల్లిదండ్రులకు తగినటువంటి సేవ చేయాలి.
We should love all. We should serve our parents.
వారు ఎన్నో కష్టములు పడి ఎన్నో బాధలు పొంది మిమ్మల్ని చదివిస్తున్నారు.
These parents struggle hard, they strive.
ఈనాడు చదవడం అంటే ఎంత శ్రమకు చేరినట్టుందో మీకు తెలుసును బాగా.
You know what strain it is to educate your children.
మన యూనివర్సిటీలో నయా పైసా ఖర్చు లేదు, కానీ
In our university, you don't need to spend, no expenditure.
బయట పోయి ఎవరైనా పుట్టినటువంటి పిల్లవాడికి ఫస్ట్ స్టాండర్డ్లో చేర్చాలంటే వాడికి 10,000 20,000 కట్టాలి అక్కడ.
A newborn child should pay 10,000 rupees to reserve the seat.
మీకు తెలుసును, డిగ్రీ కాలేజ్ పోయినప్పుడు అక్కడ ఎంత దినానికి ఒక నెలకి ఎంత వసూలు చేస్తారు?
You know how much of money they charge per month.
ఈ ఛార్జీ ఎవరిస్తున్నారు?
Who are paying the fees?
తల్లిదండ్రులు పగలంతా కష్టపడి అనేక శ్రమలు కోర్చి అనేక బాధలను సహించి నా కుమారుడు ముందుకు వస్తే చాలనేటువంటి ప్రేమ చేత వాళ్ళు మీకు ఇంత ఖర్చు పెడుతున్నారు.
The parents work throughout the day They want their wards, the children should come up in life.
కానీ అది మీరు ఏమాత్రమే యోచించటం లేదు.
You are not thinking of it.
ఈనాడు నీవు విద్యార్థిగా ఉన్నావు, రేపటి దినం నీవు తండ్రిగా మారవచ్చు.
Today you are a student. Tomorrow you'll be a parent.
ఈనాడు తండ్రిని మనం గౌరవించినప్పుడే నీ కుమారులు నిన్ను గౌరవించడానికి పూనుకుంటారు.
When you respect your father today, your son will respect you tomorrow. And oxygen to you students.
విద్యార్థులారా, ప్రాచీన సంస్కృతిని చక్కగా కొంత అర్థం చేసుకొని ప్రవర్తించండి.
You just understand the ancient culture well and conduct yourself.
ఈ చదువులు నేను వద్దని చెప్పను.
Bhagavan will never deny education.
నేనే ప్రారంభించాను మన యూనివర్సిటీ.
Why this university?
మీరు చదువుకోకూడదని నేను ఎందుకంటాను?
Bhagavan will never deny.
చదువుకోవచ్చు, కానీ దానితో పాటు
You should study along with that.
ఆత్మతత్వాన్ని కూడా కొంచెం అర్థం చేసుకోవాలి.
You should know, you should acquire self-knowledge.
దాంతోపాటు హృదయాన్ని కూడా నువ్వు విశాలం చేయాలి.
You should have broad-mindedness.
కనుక మీరు గొప్ప గొప్ప డిగ్రీలు తీసుకోండి, తప్పు లేదు.
You get high degrees. Nothing wrong.
గొప్ప పేరును పొందండి, తప్పు లేదు.
Get a good name. Nothing wrong.
విదేశ